ఇండియాలో మారుతి సుజుకి నుంచి తొలి ఎలక్ట్రిక్ కారుగా ఈ విటారా సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదున లాంచ్ కాబోతుంది. ఇది రెండు బ్యాటరీ వేరియంట్లలో వస్తుంది. అందులో ఒకటి నలభై తొమ్మిది కిలోవాట్స్ మరియు అరవై ఒక కిలోవాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్తో భారత మార్కెట్లో ఇది రిలీజ్ అవుతుంది. అంతేకాకుండా ఇది Hyundai Creta E V, Tata Curvv E V, అలాగే ఎంజీ జెడ్ఎస్ ఈవీ లాంటి ఎలక్ట్రిక్ ఎస్యూవీలకు గట్టి పోటీ ఇస్తుంది. యూకేలో ఇప్పటికే అమ్మకంలో ఉన్న ఈ కారులో ఉన్న ఫీచర్లు మన మార్కెట్లో కనిపించే అవకాశం ఉంది. టెక్ మహీంద్రా ఫోకస్ మారింది. ముందున్న రెండు మూడేళ్లలో టెక్ మహీంద్రా కీలక మార్కెట్లో సేల్స్, మార్కెటింగ్ మీద పెట్టుబడి పెట్టబోతుంది. అదే సమయంలో ఏఐ టెక్నాలజీకి సంబంధించి లెర్నింగ్ సెంటర్లు కూడా అభివృద్ధి చేస్తుంది. చెన్నైలో మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్స్పీరియన్స్ సెంటర్ ప్రారంభించి ఏఐ ఆధారంగా పరిశ్రమల్లో చేంజ్ తీసుకొస్తుంది. కంపెనీ ఫ్యూచర్ను ఏఐ మాదిరే రీడిజైన్ చేస్తోందని ఆనంద్ మహీంద్రా ఏజీఎంలో వెల్లడించారు. ముఖేష్ అంబానీ నేతృత్వంలోని రిలయన్స్ గ్రూప్ తన రిటైల్ బిజినెస్ ఐపీఓకి సన్నద్ధమవుతోంది. ఇందులో భాగంగా ఫ్యాషన్, ఫుడ్, పర్సనల్ కేర్ వంటి అన్ని కస్టమర్ బ్రాండ్లను ఒక కొత్త సబ్సిడరీగా వేరు చేస్తుంది. ఇప్పటి వరకు ఇవన్నీ రిలయన్స్ రిటైల్ కింద ఉన్నా ఇప్పుడు వాటిని న్యూ రిలయన్స్ కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ లిమిటెడ్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. జూలై పద్దెనిమిదిన రిలయన్స్ వార్షిక ఫలితాలు అనంతరం కంపెనీ సీఎఫ్ఓ దినేష్ తలూజా ఈ విషయాన్ని వెల్లడించారు. అన్ని అనుమతులు రాగానే ఇది పూర్తి స్వతంత్ర యూనిట్గా మారనుంది. విఐపి కంపెనీ నుంచి దిలీప్ పిరమల్ బయటకు. ప్రసిద్ధ లగేజ్ కంపెనీ విఐపి ఇండస్ట్రీస్లో తన వాటాను అమ్మేశాడు చైర్మన్ దిలీప్ పిరమల్. మన కుటుంబంలో యువత బిజినెస్ నడపాలని ఆసక్తి చూపడం లేదు. గత ఐదేళ్లుగా కంపెనీ మార్కెట్లో పోటీ కోల్పోతుంది. గత ఏడాది మొత్తం నష్టాలే వచ్చాయి. ప్రస్తుతం కంపెనీ విలువ ఆరు వేల ఎనిమిది వందల కోట్లకు చేరుకుందని ఆయన చెప్పారు. మనిషికి చావు లేకుండా పోతుందా? ఒకసారి ఊహించుకోండి. రాబోయే రెండు వేల ముప్పై నాటికి మనం చావు మర్చిపోతామంట. అదెలా అంటే నానో రోబోట్స్ అనే మైక్రో యంత్రాలు మన శరీరంలోకి వెళ్ళి రక్తంలో తిరుగుతాయి. ఇవి క్యాన్సర్ కణాలను చంపేస్తాయి, వృద్ధాప్యాన్ని తగ్గిస్తాయి, దెబ్బతిన్న చోట్లను రిపేర్ చేస్తాయి, ఇన్ఫెక్షన్లు, ట్యూమర్లు స్టార్ స్టేజ్లోనే గుర్తించి మందు అందిస్తాయట.